శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నాదు నాల్కపై నిలిచి నాట్యమాడేటి తల్లి, సత్యవాక్కుములు సరసంబుగ పల్కవే వద వద వరదే వాగదీశ్వరీ. Shivoham సభ్యులందరికీ స్వాగతం అండి. నిన్న మనం కర్దమ ప్రజాపతి యొక్క చరిత్ర చదువుకున్నాం కదండి. గృహస్థాశ్రమంలోనే ఉండి ఎలా తరించారో ఆయన అనేది, భోగాలన్నీ అనుభవిస్తూ కూడా ఎలా తరించారో అనేది మనం చూసాం కదండి. ఈ అప్పుడు దేవహుతిని వాళ్ళ అబ్బాయి అయిన కపిల మహర్షికి అప్పగించి వెళ్ళిపోయాడని చెప్పారు కదండి. కపిలుడిని అప్పుడు వాళ్ళ అమ్మ దేవహుతి అయిన దేవహుతి, నేను బాబు నాకు ఇంద్రియ సుఖములు అనుకుని సంసారం నందు ఉండిపోయాను, మీ తండ్రి గారు అవేమి అన వైరాగ్య సంపత్తితో చక్కగా వెళ్ళిపోయారు సన్యాసంలోకి, నాకు కూడా ఈ ఇంద్రియ సుఖముల యొక్క మోహాన్ని తొలగించు అని అడిగితే అప్పుడు ఆ కపిలుడు కపిల గీత చెప్పారని చెప్పాం కదండి. ఇప్పుడు ఆ కపిల గీత చెప్పారండి. ఎంత అద్భుతంగా వాళ్ళ అమ్మగారికి ఈ కపిలుడు ఆ కపిల గీత అంటారండి. తను ఎంత అద్భుతంగా చెప్పారు అంటే అది అందరం తప్పకుండా విని తీరాల్సిన వాళ్ళ గీత తీరాల్సిందేనండి. అంత బాగా చెప్పారండి. అప్పుడు ఆయన అన్నాడు అనమాట, వాళ్ళ అమ్మగారు అడిగేసరికి అప్పుడు అంటున్నాడు కపిలుడు, ఆయన అన్నాడు, అమ్మా ప్రపంచంలో అనేకమైన జీవరాశులు ఉన్నాయి, అందులో ప్రధానంగా మనుష్య జన్మ చాలా ఉత్కృష్టమైన జన్మ, చాలా ఉత్కృష్టమైన జన్మ అంట. అంత మనుష్య జన్మ సామాన్యంగా రాదమ్మా. అసలు ఈ సృష్టిలో దేనికంటే ఏది గొప్పదో ముందు చెప్తాను విను, జాగ్రత్తగా విను. మనం ఈ దేహం పొందిన వాటిలో ముందు ప్రాణములు గలవి ముందు శ్రేష్ఠులమ్మ. ప్రాణములు అంటే చెట్లు, చెట్టుకి ప్రాణం ఉంటుంది తెలుసు కదండి. ఆ ప్రాణం ఉన్నదా ఫస్ట్ అవి గొప్పవి, చెట్లు ప్రాణం ఉన్నవి గొప్పవి. తర్వాత స్పర్శ జ్ఞానం చేయగలుగుట చేత వృక్షాల కన్నా గొప్పవైనవి స్పర్శ జ్ఞానం అమ్మ. ప్రాణములు గొప్పవి, తర్వాత స్పర్శ జ్ఞానం గొప్పది. స్పర్శ జ్ఞానం ఉన్న వాటికంటే కూడా రసజ్ఞానం ఉన్నవి చాలా గొప్పవి. రసజ్ఞానం అంటే రుచి తెలుసుకుని రుచి తెలుసుకోవడం అన్నమాట. అలా రుచి రసజ్ఞానం ఉన్నవి గొప్పవి. ఆ రసజ్ఞానం కన్నా కూడా వాసనా జ్ఞానం ఉన్నవి చాలా గొప్పవి. ఆ వాసనా జ్ఞానం కన్నా తర్వాత శబ్దములు వినేవి గొప్పవి. ఈ తర్వాత అన్నిటికన్నా అన్నీ ఇప్పుడు వీటన్నిటికీ శబ్ద స్పర్శ రసం అన్నిటికీ జంతువులు గొప్పవి. ఆ జంతువుల్లో ఆవు గేదె అలా అలాంటి సాధు జంతువులు చాలా గొప్పవి. అన్నిటికన్నా నా అన్నిటికన్నా ఇంకా రెండు పాదాలుండే ఈ మనిషి చాలా గొప్పవాడమ్మా. ఎందుకంటే అన్నీ ఉంటాయి, ప్రాణం ఉంటుంది, స్పర్శ జ్ఞానం ఉంటుంది, రసజ్ఞానం ఉంటుంది, వినికిడి శక్తి ఉంటుంది, అన్నీ ఉంటాయమ్మా మన మనిషి దగ్గర. అందుకనే ఈ మనిషి చాలా గొప్పవాడమ్మా. అన్ని జ్ఞానాలు ఉన్నవాడు కాబట్టి మనిషి చాలా గొప్పవాడు. అసలు యథార్థమునకు ఉన్నది ఈశ్వరుడు ఒక్కడే. ఆయన పురుషుడని పిలుస్తారు.
ఈశ్వరుని మనం పురుషుడని పిలుస్తాం అన్నమాట. ఆయన తన అర్థం కాకుండా ఉండటం కోసం త్రిగుణాలతో ఈ మాయను సృష్టించాడనమాట. ఆయన ఎవరో తెలియకుండా ఉండటం కోసం ఏంటంటే ఈ త్రిగుణాలతో మనకి మాయ అనే దాన్ని సృష్టించాడు. ఆ మాయలోనే ఈ ఆ మాయ నుండి ఈ ఇరవై నాలుగు తత్వాలు వచ్చాయమ్మా. ఈ మాయలోంచే ఇన్ని తత్వాలు వచ్చాయంట. ఇరవై నాలుగు తత్వాలు వచ్చాయి. అవి ఏంటో చూద్దాం ఇప్పుడు. ముందుగా మన ఆయన పంచభూత పంచభూతాలు పృథ్వీ, ఆపస్, తేజో, వాయు, ఆకాశములు. ముందు పంచభూతాలు సృష్టించారమ్మా. పృథ్వీ అంటే మట్టి, ఆపస్ అంటే నీరు, వాయు అంటే గాలి, తేజస్సు అంటే అగ్ని. ఆకాశం అంతా నిండి ఉంటుంది. అంతా అన్ని చోట్ల ఆకాశం ఉంటుంది. ఆకాశం అంటే ఏంటండి? శూన్యం, స్పేస్, ఖాళీని ఆకాశం అంటారన్నమాట. ఇప్పుడు అన్ని చోట్ల ఆకాశం ఉంటుందండి. ఈ లక్షణం దా అవన్నీ ఈ లక్షణాలన్నీ వాటిని దాటలేరన్నమాట. ఏ లక్షణం అది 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 ఈశ్వర శాసనంగా వాళ్ళ అలా ప్రయాణం చేస్తూనే ఉండాలి. గాలి వీస్తూనే ఉండాలి, అగ్ని ఇది అవుతూనే ఉండాలి, ఆకాశం ఉంటూనే ఉండాలి, పృథివీ ఉంటూ, ఇవన్నీ వాటి శాసనాలు, ఈశ్వర శాసనాలు బట్టి నడుస్తూ ఉన్నాయన్నమాట. అసలు మాయ అంటేనే ఈ పృథివీలో ఉంటుందమ్మా. పృథివీ మిగిలిన భూతాలకన్నిటికీ ఆశ్రయాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ పృథివీ, ఈ మట్టి ఉందనుకోండి, ఇప్పుడు మన ఈ మట్టితో మన మట్టి తీసుకుని కుమ్మరి ఎన్నో బొమ్మలు చేస్తుంటాడు, కుండం చేస్తాడు, బా మట్టి మట్టి మట్టితో చిన్న చిన్న బొమ్మ అన్నీ ఆకారాలు ఇస్తూ ఉంటాడు. మట్టితో ఉన్నది మట్టే, కానీ మట్టికి ఆకారాలు ఇచ్చి రూపాలు అవి తెస్తూ ఉంటాడు అన్నమాట. ఈ మట్టితో చేసే బొమ్మలే స్త్రీ పురుష భేదం కూడా కనపడుతుందమ్మా. ఈ బొమ్మలు చేయటం బట్టి ఇది ఈ బొమ్మ, ఇది ఆ బొమ్మ అని పేర్లు పెట్టుకుని మన ఆ స్త్రీ పురుష నామరూపాలు వచ్చేసాయి. పృథ్వీతో చేయబడిన ఈ శరీరాలు రెండు ఒకేలాగా ఉంటాయి, అన్నీ ఒకేలా, కానీ ఈ ఉన్నది ఒక్కటి మట్టే, కానీ అది మనకి రెండుగా కనిపిస్తూ ఉంటుంది. ఏది ఒకటి రెండు చోట్లుగా మారు మార్పు చెందుతూ ఉంటుంది. పృథివీలో ఈ మాయ అనేది మనకి ఉంటుందమ్మా. పృథివీ అంతటా ఆకాశం ముక్కలై చూపిస్తూ ఉంటుంది. పృథివీ అంతటా కూడా ఆకాశం ఉందండి. ఇప్పుడు స్పేస్ అనేది ఎక్కడైనా ఉంటుంది. ఇప్పుడు ఒక కొండ తీసుకో, ఖాళీగా ఉంది, దాని లోపల ఆకాశం ఉంటుంది. ఎక్కడైనా ఇప్పుడు ఎక్కడ ఖాళీ వస్తూ, ఇప్పుడు ఒక ఖాళీ గ్లాస్ తింటే దాని లోపల ఆకాశం ఉంటుందండి. ఆ ఖాళీ ఉన్న ప్రదేశాన్ని అంటే ఆకాశం అంటాం కదా. అన్ని చోట్ల ఆకాశం అంతటా అన్నీ ఉంటాయమ్మా. ఈ నీరేమో తడుపుతూ ఉంటుంది, మెత్తదనం తీసుకొస్తుంటుంది, దాహం తీరుస్తూ ఉంటుంది. అగ్ని ఏమో ఎండ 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 ఎండింప చేస్తూ ఉంటుంది, దాహం వేసి ఆకలి వేసేట్టుగా చేస్తుంటుంది. వాయువేమో ఇక్కడ అక్కడ లేకుండా చొరబడగలదు. పృథ్వీతేమో ఆకారాలు నిర్మిస్తున్నారు మట్టితో. గాలి అన్ని చోట్ల వేస్తూ ప్రాణవాయువుగా ఇస్తుంది. అగ్ని అగ్ని అన్నిటికీ దహించి వేసి లోపల మనకి కూడా ఆకలి వేసేట్టుగా చేస్తుంది.
ఆకాశం అంతటా ఉంది, ఖాళీ అనేది అంతటా ఉంది. ఇలా పంచభూతాలు అన్ని చోట్ల అన్ని ఉన్నాయమ్మా. ఒకసారి అన్నిటి వైపులు అన్ని వైపుల నుంచి ఇప్పుడు ఈ అగ్ని ఉందనుకోండి, గాలి అన్ని వైపుల నుంచి చిమ్మేసింది అనుకోండి, మొత్తం అంతా చెట్లు చెదరాలు అయిపోతాయి. గాలికి అంత శక్తి ఉంటుంది. ఇందులో ఇక్కడ గమ్మత్తు ఏంటంటే ఇందులో ఒకటి చేసేది మరొకటి చేయదన్నమాట. ఈ ఐదింటిని పంచభూతాలుగా నిర్మించాడమ్మా ఫస్టు పరమాత్మ పురుషుడనేవాడు. పృథివీ, ఆపస్, తేజో, వాయు, ఆకాశాలను పంచభూతాలు నిర్మించారు. ఈ పంచభూతాలు నిర్మించి పిండాండంలో కర్మేంద్రియాలను సృష్టించాడు. ఇప్పుడు పంచభూతాలు తెలుసుకున్నాం కదండి. పంచభూతాల్లో కర్మేంద్రియాలని సృష్టించాడనమాట. వీటిని వీటికి జ్ఞానం ఉండదు. ఈ కర్మేంద్రియాలకి ఏంటంటే జ్ఞానం ఉండదు. అవేంటి? కాళ్ళు, చేతులు, నోరు, మలద్వారం, మూత్రద్వారం అని. ఈ ఐదింటిని వీటి ఏంటంటే వీటి పని చేయటానికి వరకే ఉపయోగిస్తాం ఈ కర్మేంద్రియాలు. తర్వాత ఐదు జ్ఞానేంద్రియాలను సృష్టించాడు. అవి కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం అనునవి ఐదు. ఇక్కడికి మొత్తం పదిహేను అయ్యాయి. పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు. ఆయన తెలియటం ఆయన తెలియకుండా ఉండటం కోసమని ఆయన వీటన్నిటిలో ప్రవహిస్తూ ఉంటాడు. గమ్మత్తు ఏంటంటే ఆయన వీటన్నిటిలో ఉంటూ ఉంటాడు, కానీ ఆయన ఉన్నాడని మనకి తెలియదు. అలా ప్రవహిస్తూ ఒక గమ్మత్తు చేశాడు. ఇది ఎవడు చేశాడో తెలుసుకుంటాడో వాడికి వైరాగ్యం వచ్చేస్తుంది. కానీ వీటన్నిటిలో ఉంటాడు ఆయన, కానీ ఉన్నట్టు తెలియకుండా మాయను కప్పిచ్చేశాడనమాట. ఆయన పృథివీకి ఒక తన్మాత్రను సృష్టించాడు. పృథివీకి ఏంటి? వాసనాశక్తి ఇచ్చాడు. అందుకే మీరు మనం ఎప్పుడైనా పృథివీ మట్టి వాసన వస్తూ ఉంటుంది చూడండి, వాన వచ్చే ముందు వాటి ముందు మట్టికి కూడా ఒక వాసన ఇచ్చాడనమాట. ఆ వాసన పట్టుకుని ఈ శరీరమే ఒక కేంద్రంగా పెట్టాడు. ఆ వాసన అంటే ముక్కుకి ఇచ్చాడు. మనకేం మన శరీరంలో ఆ వాసన పట్టుకునే జ్ఞానేంద్రియం ఇచ్చాడు, ముక్కుకి ఇచ్చాడు. అలా వాసన ఆ పృథివీలోంచి వస్తున్న వాసన ఆ ముక్కు పడిగడుతుంది, పసిగడుతుంది. అలాగే నీటికి రుచిని పెట్టాడు, మన పోషించే శక్తిని ఇచ్చాడు. ఆ రుచిని తెలుసుకోవడానికి నాలుక పెట్టాడు. తర్వాత శబ్దాలను పెట్టాడు. బయట ఆకాశం శబ్దం వచ్చేట్టుగా ఉంటుంది, దాన్ని ఆ శబ్దం వినటానికి చెవి పెట్టాడు. తర్వాత స్పర్శ పెట్టాడు. వాయువు నుంచి స్పర్శ వస్తుంది. వాయువుని మన స్పర్శ చర్మం చేత వాయు, ఇప్పుడు గాలి మన చర్మానికి తగులుతుంటే మనకు ఆ స్పర్శ చేత ఆ వాయువు ఉంది అని భూత వాయువు తెలుస్తుంది మనకు స్పర్శ చేత. భూత ఇలా తన్మాత్రలు పెట్టాడు. శరీరం చేత తన్మాత్రలు గ్రహించబడేట్టుగా ఇలా తన్మాత్రను సృష్టించాడు. కాబట్టి ఈ పంచభూతాలని మనం ఈ తన్మాత్రల ద్వారా మనం గ్రహించగలుగుతున్నాం అన్నమాట. వాసనాశక్తి కానీ, జ్ఞానేంద్రియాల ద్వారా కానీ, వాసన కానీ, స్పర్శ కానీ, రుచి కానీ అన్నీ అనుభవించగలుగుతున్నాం అన్నమాట. పట్టుకుని మొత్తం అన్నిటికీ కేంద్రాలుగా పెట్టి శక్తి వీటి అందులో అంతా నిమిడీకృతం చేశాడనమాట. అన్నిట్లో శక్తి, కానీ లోపల ఉన్న తన పురుషుడై కూర్చున్నాడు అనమాట. వీటి లోపలంతా ఉన్నది ఆ పురుషుడు అక్కడ కూర్చున్నాడు. ఈ ఇంద్రియాలకి మటుకు లౌల్యం పెట్టాడు. ఈ ఇంద్రియాలు ఆట ఆడటం మొదలు పెడతాయి అన్నమాట. ఇంకా ఎప్పుడు చూసిందే చూడటం, విన్నదే వినటం, ముట్టుకున్నదే ముట్టుకోవటం, వాసన చూసిందే చూడు, రుచి మరలా మరలా అదే తెచ్చిపెట్టు, ఇలా మళ్ళీ చూసిందే చూడటం, చూసిందే చేయటం, వాసన చూసిందే చూడటం, తిందే తిన్నదే మళ్ళీ తినటం, ఇలా ఇంద్రియాలు అలా అనటం మొదలు పెడుతూ ఉంటాయి అన్నమాట. అంటే లౌల్యానికి వచ్చేసే వాటికి.
ఇక ఏంటంటే ఒకసారి తిన్నాం అనుకోండి, ఒక రెండు రోజులు అయిన తర్వాత మళ్ళీ అది తింటే బాగుండు అలా వచ్చేస్తుంది అనమాట. వాసన చూసామనుకో, అబ్బా మల్లెపూల వాసన ఎంత బాగుంది, మళ్ళీ చూస్తే బాగుండు, అలా అలా ఏంటంటే అలా ఇంద్రియాలకి మళ్ళీ అలా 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 లౌల్యం పెట్టాడు. ఇక పై ఈ ఇరవై నాలుగు మరో నాలుగింటిని ఈ ఈ పై వాటికి మరో నాలుగింటిని తోడు చేశాట. ఈ ఇప్పుడు ఉన్న ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, తన్మాత్రలు, భూ పంచభూతాలకు ఇంకో నాలుగింటిని తోడు చేశాట. ఏమిటయ్యా అంటేట, ఎప్పుడు చేసిన దాన్నే మరలా గుర్తుకు తెచ్చుకుని చేయటం. అంటే ఒక పని చేసాం అనుకోండి, ఆ పని బాగుందనుకోండి, నచ్చింది అనుకోండి, మళ్ళీ అలా అదే పని మళ్ళీ గుర్తు తెచ్చుకుని చేస్తూ ఉండటమా. ఇంకో పని కొత్తగా పని చేయాలనిపించటం, ఒకసారి ఇంకో ఈ పని చేద్దామా అని ఇంకోసారి కొత్తగా అనిపించటం. ఇలా రెండు పనులు చేసేదాన్ని సంకల్ప విఘాతాల సంఘ సంఘాతము అంటారు. అంటే ఓసారి ఇది చేద్దాం అనిపిస్తుంది, ఇంకోసారి ఇంకోసారి చేద్దాం అనిపిస్తుంది. అది అలా సంకల్పాలు వికల్పాలు చేసేదాన్ని మనసు అంటారండి. ఈ మనసులో ఒక ఆలోచన పుడుతుంది, దాన్ని చేద్దాం, మళ్ళీ వెంటనే ఇంకో ఆలోచన పుడుతుంది, అలా సంకల్ప వికల్పాలు చేస్తుందాన్ని దాన్ని మనసు అంటారమ్మా. చైనా వద్దా, అప్పుడు ఆలోచించిన దాన్ని ఒకసారి మనం ఇది చైనా వద్దా, లాభం వస్తుందా లాభం రాదా, నష్టం వస్తుందా అని ఆలోచించే శక్తిని ఇస్తాడు. అదేమో దాని పేరేమో నిర్ణయిస్తుంది, అది బుద్ధి అనమాట. ఇలా మనసు బుద్ధికి చిత్తము అనే దాన్ని ఒకటి దాన్ని తోడు చేశాడు. ఈ మనసు బుద్ధికి చిత్తం అనే దాన్ని ఒకటి తోడు చేశాడు. మరి మీరు ఎప్పుడు ఏదో అనుభవించిన ఒక సుఖాన్ని ఎప్పుడో ఎప్పుడో ఒక సుఖం అనుభవిస్తాము, దాన్ని గుప్తంగా దాచిపెట్టి ఒక చోట ఉంచుతారు, దాన్ని చిత్తం అంటారు. దాన్ని గుప్తంగా దాచేదాన్ని చిత్తం అంటారు అనమాట. ఆ సుఖం లోపల ఎక్కడో అడుగును ఉంటుంది, అప్పుడెప్పుడో భలే ఉందిలే అని చిత్తం ఒకసారి గుర్తు చేస్తుంది అనమాట. దానికి తోడు ఈ నాలుగో దాన్ని మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చాడు. ఈ నాలుగోదే అసలు పెద్దదైందా, అది ఎక్కడ ఉందంటే దాని పేరే అహంకారం అండి. ఇవన్నీ ఇప్పుడు మనకి ఏంటంటే బుద్ధి, మనసు, చిత్ చిత్తము, అహంకారము, ఈ నాలుగు కూడా ఇచ్చాడండి. ఇవన్నీ లోపల ఉన్న పురుషుడి వల్లే చేస్తున్నాడు. ఇవన్నీ ఇచ్చిన పురుషుడే, ఇవన్నీ పురుషుడి వల్లే పనిచేస్తున్నాయి, లోపల ఉన్న పురుషుడి వల్లే ఇవన్నీ పనిచేస్తున్నాయి. కానీ లోపల అతను ఉన్నాడన్న సంగతి మటుకు తెలియకుండా నేను చేస్తున్నాను అంటూ ఉంటామంటండి. పెద్ద గమ్మత్తుగా పెట్టాడనమాట. ఎంత నిర్మించాడో చూడండి, ఆయన ఎలా నిర్మించాడో చూడండి. ఆయనే అన్ని నడిపిస్తూ, కానీ ఆయన నడిపిస్తున్నాడని తెలియకుండా పెట్టాడు. ఎంత అద్భుతమో కదండి. ఇవన్నీ కూడా ఆ పురుషుడి మీద ఆధారపడ్డాయి. ఆ పురుషుడు ఉంటేనే ఈ శరీరం బయట ప్రపంచంతో ఎంతకాలం అనుసంధానం జరుగుతుందో అంతకాలం బ్రతికుంటుంది. ఇవన్నీ మన లోపల ఎంతకాలం ఆ పురుషుడు పనిచేయిస్తూ ఉంటాడో అంతకాలం బ్రతికుంటాడు. ఈ పరమాత్మ శరీరం లోపల నుంచి వెళ్ళిపోతే ఇక అనుసంధానం ఆగిపోతుందండి వీటన్నిటికీ. ఇక ఇవన్నీ ఆగిపోతాయి, ఇవన్నీ పనిచేయటం ఆగిపోతాయి. అలా ఆగిపోతే మనిషి చనిపోయాడంటాం. కానీ యథార్థానికి మనిషి లోపల ఉండే ఆయన గుర్తు గుర్తుపడుతున్న వాడు ఒక్కడూ ఉండడండి. వాడికి సుఖ దుఃఖాలు ఏంటో సంబంధం ఉండదు. లోపల ఇవన్నీ చేయించేవాడికి సుఖ దుఃఖాలతో అసలు పని లేదండి.
ఇవన్నీ చేయిస్తూ ఉంటాడు అంతే లోపల. ఎంత గమ్మత్తైన విషయం అండి. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ చెప్పుకోవాలంటే, ఇప్పుడు మనకు ఒక మోకాలు నొప్పి అది వచ్చిందండి. అప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. డాక్టర్ గారు నేను నొప్పిగా ఉన్నాను అంటారా? అనం. డాక్టర్ గారు నాకు ఈ మోకాలు నొప్పిగా ఉందండి అని చెప్తాం. నేను నొప్పిగా ఉన్నానండి అనం మనం. డాక్టర్ గారు నాకు ఈ మోకాలు నొప్పిగా ఉంది, తలకాయ ఏంటో నొప్పిగా ఉంది అని అక్కడ చెప్తాం. ఈ మధ్య కొంచెం శరీరం తేడాగా ఉంటుందండి, మాట్లాడుతున్నప్పుడు గొంతు నొప్పి పెడుతోందండి, ఇలా పూర్వంలా ఉండట్లేదండి అంటే అలా చెప్తూ ఉంటాం. అది నొప్పిగా ఉందని తెలుస్తున్నది ఒకటి ఉంది, ఇక్కడ నొప్పి పుడుతోంది అని తెలుస్తున్నది ఒకటి చెప్తోంది. అది ఏంటి? పరమాత్మ అది తెలుసుకోవాలి ఇప్పుడు మనం. ఇప్పుడు మనకి నొప్పి పుడుతోందని తెలుస్తోంది, ఇక్కడ ఇది నొప్పిగా ఉంది అని తెలుస్తోంది, నొప్పి ఆ భాగాన్ని. కానీ అక్కడ నొప్పి ఉన్నది అని చెప్పేది ఒకటి ఉంది కదా మనకి. ఆ చెప్పేది ఎవరు? దానికి నొప్పి లేదు. ఇప్పుడు చెప్తున్న దానికి నొప్పి లేదు. ఇప్పుడు మనకి మోకాలు నొప్పి అనుకోండి, ఆ మోకాలు నొప్పి అని చెప్తున్న దానికి నొప్పి లేదు. మనం గట్టిగా పట్టుకుంటే, అంటే ఇది కొంచెం చాలా కష్టమైన సబ్జెక్టే, కానీ ఉదాహరణలతో చెప్పుకుంటే మెల్లమెల్లగా దాన్ని పట్టుకోగలమేమో అని ఎన్నో కొన్ని జన్మల తర్వాత అయినా వినగా వినగా ఆ చెప్తున్న దానికి ఇప్పుడు మనకి దానికి సుఖ దుఃఖాలు అతీతంగా ఉంటాయండి. ఇప్పుడు మన లోపల నుంచి ఏదైతే చెప్తుందో నొప్పి అనేది, దానికి సుఖ దుఃఖాలు, దానికి నొప్పి ఉండదు, దానికి దుఃఖం ఉండదు, దుఃఖం ఉండదు, దాని నొప్పి తెలియట్లా. దానికి మోకాలు ఒక్కదానికి నొప్పి తెప్పుతుంది, అక్కడ నొప్పిగా ఉంది, అక్కడ నొప్పిగా ఉందని చెప్తోంది అంతే. అది దాన్ని గుర్తించుకోకుండా ప్రతి వ్యక్తి ఈ శరీరమే నేను అనుకుని, మనందరం ఏంటంటే ఈ శరీరమే నేను అనుకుని మాయలో ఉంటున్నాం. కాబట్టి ఈ శరీరం ఏది సుఖమో ఏది దుఃఖం అనుకుంటున్నామో వాటికి లోపల సుఖస్థానాలు ఎప్పుడు సుఖస్థానాలు మారుస్తూ ఉంటాం. ఆ సుఖం అంటే బాగుంటుంది అనుకుంటాం, ఎప్పుడు ఎప్పుడు దుఃఖ సుఖ దుఃఖాలతో ఎప్పుడు అనుభవిస్తూ ఉంటాం అన్నమాట. ఆ సుఖం ఎప్పుడు సుఖమే కావాలని కోరుకుంటూ ఉంటాం. ఈ దుఃఖం వద్దు మనకి శరీరానికి అనుకుంటూ ఉంటాం. అలానే అలానే దుఃఖం ఇవ్వకుండా రాకుండా ఉండదు, సుఖం రాకుండా ఉండదు, రెండు ఉంటూనే ఉంటాయి. కానీ లోపల ఉండేవాడికి సుఖ దుఃఖాలు అస్సలు అంటవు. శరీరం ఉన్న పురుషుడు ఈ గమ్మత్తు ఎందుకు ఎక్కడ ఏం చేస్తున్నాడు? బయట కాలంగా కూడా ఉంటాడు. ఆ శరీరంలో ఉండే పురుషుడే బయట కాలంగా కూడా ఉన్నాడు. మన శరీరంలో ఉన్న పురుషుడు లోపల బయటకు బయట ఎలా అంటే కాల స్వరూపంగా ఉన్నాడు. నీ లోపల ఉండే పురుషుడిని నువ్వు పసిగట్టలేవు, బయట కాలాన్ని మనం ఆపలేము. ఎంత విచిత్రమో చూసారండి. మన లోపల ఉన్న పురుషుడిని చూడలేం, బయట కాలాన్ని మనం ఆపలేం, ఒక గడి కూడా మనం ఆపలేం. రెండు మన అధీనంలో నుంచి దాటిపోతున్నవే. నాకు తెలుసుకోవటం మనం తెలుసుకోవట్లేదు కానీ ఎప్పుడు వెనక్కి వెళ్ళటం అనేది జరగదు. కాల ప్రవాహంలో ఈ శరీరం ఎప్పుడు ముందుకెళ్ళటమే కానీ వెనక్కి వెళ్ళలేం. లోపలికి వెళ్ళి అలా పురుషుణ్ణి చూడలేం. భలే గమ్మత్తుగా పెట్టారు కదండి ఈ సృష్టిలో. కాలప్రవాహంలో ఈ శరీరం జర్జరీభూతమైపోతుంది, కర్మేంద్రియాలు పటుత్వం తగ్గుతాయి మనకి. ఇంకేంటంటే చేతులు కాళ్ళు కొంచెం పనిచేయడం తగ్గుతూ ఉంటాయి. క్రమంగా ఈ శరీరం కపవాత పైత్యాలు అన్నీ పెరిగిపోయి ఇంకా అంతా ఏ తిన్నది తిన్నది ఒక్కొక్క ఒక ఒక టైం వచ్చేసరికి తిన్నది జీర్ణం కాకుండా మారిపోతూ ఉంటుంది. కొన్నాళ్ళు అయ్యేసరికి నోటి మాట రాకుండా ఉంటుంది. అప్పుడు నేను ఇక మరణ సమయం దగ్గరికి వస్తున్నప్పటి నుంచి ఇంకా దగ్గర పడిపోతూ ఉంటుంది. అసలు ఇంకా తత్వ విచారం మనం ఎన్నడూ చేయలేదన్నమాట, చెయ్యం అన్నమాట. నేను నాది అనే రెండు మాటలనే పట్టుకుని అది ఎంత శాశ్వతమో తన చుట్టూ ఉన్న అనుబంధాలు అశాశ్వతములే అని తెలుసుకోలేకపోతాం అనమాట. ఊరికే పాపకర్మలు చేసి అన్నీ తెచ్చి ఇంట్లో పెడుతూ ఉంటాం. ఈ పాప ఫలితాలు అనుభవించాల్సిన రోజు ఒకటి వస్తుందండి. అదేంటంటే ఇక మనకి చావు వచ్చేసరికి మనం ఎప్పుడు ఏ రోజు పరమాత్మని మనం ఉన్నది చేయించింది తత్వజ్ఞానం వైపు వెళ్ళినప్పుడు ఏముందండి, ఇంక యమదూతలు వస్తారు, మన ప్రాణం పోతుంది, యమదూతలు తీసుకెళ్తారు. నాయనా నీకు శరీరాన్ని ఇచ్చాను, ఇంద్రియాలను ఇచ్చాను, జ్ఞానాన్ని ఇచ్చాను, ఇన్ని తెలుసుకోమని ఇచ్చాను, కానీ నువ్వు చూడలేకపోయావు. మరి అంతే కదా, చూడలేకపోయాం. మాయ అనేది కప్పేసి ఉంది కాబట్టి మనం చూడలేకపోయాం. ఆ మాయను తొలగించుకుని చూడరా నాయనా, ఉన్నదంతా నేనే అని అప్పుడు ఆ యమదూతలు వచ్చి తీసుకెళ్తారు. శరీరాన్ని ఏమో అగ్నిహోత్రంలో పడేస్తారండి. ఇంకా మనం చేసుకొచ్చి తీసుకొచ్చిన పాప ఫలితాలను మటుకు మన కింద వాళ్ళు మన వెనక వాళ్ళు అనుభవిస్తూ ఉంటారండి. మా ఇలా అయిపోకుండా ఉండాలంటే స్వామి సరే ఇలా అయిపోయింది, ఇప్పుడు మరి మాయలో ఉన్నాం కదా, మరి మరి మాకు తెలియట్లేదు కదా అమ్మ. అప్పుడు కపిలుడు మళ్ళీ చెప్తున్నాడు, అమ్మ ఇలా అయిపోకుండా ఉండాలంటే ఒకటే ఒక మార్గం ఉంది. అందరూ అంతా నిండి ఉన్న పరమాత్మని దర్శించలేరు, అంతే కదా. ఆయనే మాయ పెట్టి ఇప్పుడు ఆ మాయని ఆయన తొలగిస్తేనే వెళ్తుంది, అంతే తప్పితే ఇప్పుడు మనం ఆ మాయ ఉంది మాయ ఉందని మనకి తెలుస్తుంది, మాయే అని తెలుస్తుంది. కానీ నా చేత్తో నేను తీసేయలేను కదా ఆ మాయని, మన చేత్తో అలా మనం తీసేయలేం కదా మాయని. ఆయన పెట్టిన మాయని మనం ఎలా తీయగలుగుతాం? మనం తీయలేం కదా. అందుకనే ఆ కపిలుడు మళ్ళీ అందుకే చెప్తున్నాడు అనమాట, ఇదంతా తెలుసుకో జ్ఞానం. జ్ఞానం తెలుసుకోవడానికి ఏంటంటే ఇటువంటి పరమాత్మని మనం దర్శించలేము, నిండా అంతటా నిండి ఉన్న పరమాత్మని మనం దర్శించలేము, ఎందుకంటే మాయ అడ్డుగా పెట్టాడు కాబట్టి అది యథార్థమే. అంతటా నిండి ఉన్నవాడిని నువ్వు చూ మనం చూడలేం కాబట్టి నువ్వు ఆ ఆ యొక్క అంతటా నిండి ఉన్న ఆ పరమాత్మని భక్తులను ఉద్ధరించటాని కోసం ఒక మూర్తిగా వచ్చి నిలబడతాడు. నేను మనం చెప్పుకున్నాం కదండి అవతారాలు, అవతారాలు వచ్చి నిలబడతాయని, ఒక మూర్తిగా వచ్చి నిలబడతాడు. ఆ మూర్తిని మన హృదయ స్థానంలో నిక్షేపించుకుని ఆ మూర్తిని ధ్యానం చేయటం వల్ల, ధ్యానం అంటే ఎలా ఉండాలో తెలుసా? పరమాత్మ సంతోషంతో నీ మనసంతా ఆ పాదారవిందాల దగ్గర చేర్చాలండి, చేర్చాలమ్మా. ధ్యానం అంటే ఏంటో అని కాదు, మనం నిన్న మన శరణాగతి చెప్పుకున్నాం మొన్న, మనం అదే కదా చెప్పుకుంది. మనకి మాయ అనేది ఆయన పెట్టాడు, మనకి తెలియదు, తీసేయాలి, మన వల్ల కాదు తీసుకోవటం. అప్పుడు మనం ఏంటి అంతటా ఉన్న ఆయన పరమాత్మని మనం చూడలేము. చూడనప్పుడు ఏం చేశాడు ఆయన, ఒక అవతారంగా దిగి వచ్చారు కదా, ఆ ఒక్క రూపాన్ని నువ్వు కన్నులతో పట్టుకో, పట్టుకుని నీ మన హృదయ స్థానంలో నింపుకుని ఆ మూర్తే మొత్తం అంతా నిండి ఉన్నది అని అలా ధ్యానం చేయి, పరమ సంతోషంతో ఆయన పాదాలు పట్టుకు వెళ్ళు. అప్పుడు నీకెక్కడ ఉన్నా సమస్య లేదు. నువ్వు కళ్ళు మూసుకున్నా, నువ్వు కూర్చున్నా ఆ స్వామిని మూర్తియే నీ మనసులో కనబడుతూ ఉంటుంది కదా. సర్వత్రా నిండి ఉన్నది ఆయన అధికారాన్ని కల కనిపిస్తూ ఉంటుంది కదా. అప్పుడు ఆ మూర్తి. మనం ఈ నామరూపాల జగత్తులో ఉన్నాం కాబట్టి మనం నిర్గుణ రూపం చూడలేం. కాబట్టి సగుణ రూపంగా ఆయన ఎన్నో అవతారాలు ఇచ్చాడు కదా. నీ మనసుకు ఏ అవతారం నచ్చితే ఆ అవతారాన్ని పట్టుకో, పట్టుకుని ఆ మూర్తిని పట్టుకుని తరించు, ధ్యానం చెయ్యి. ఆ మూర్తినే పదే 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 గుర్తు తెచ్చుకుంటుంది. ఎక్కడ చూసినా ఆ మూర్తి కనిపించేట్టుగా ధ్యానం చెయ్యి. ఎక్కడ చూసినా ఆ మూర్తి యొక్క సౌందర్యమే నీకు కనిపిస్తూ ఉండాలమ్మా. అది ధ్యానం అంటే. అలా చేయగలిగామనుకో సర్వత్రా నీకు ఆ ఈశ్వరుడే కనిపిస్తాడు. అప్పుడు శ్రీవాస ఈశ్వరుడే కనిపిస్తాడు అంతే కదండి. ఇప్పుడు మనం కళ్ళు మూసుకుని మనకి నచ్చిన రూపం అనుకోండి, ఇప్పుడు మనం ఒక ఇప్పుడు మన నచ్చిన రూపం మన గురువు అవతారం అనుకోండి, ఫర్ సపోజ్ సాయిబాబానే అనుకోండి, మన గురువు గురువుగా ఇప్పుడు మనం ఒక సాయిబాబాని తీసుకున్నాం అనుకోండి, మన గురువునే సర్వత్రా ధ్యానిస్తున్నాం. ఎందుకంటే ఆయన కొంచెం మార్గం చూపించి తీసుకెళ్తారు కదండి ఎవరైనా. ఇప్పుడు గురు గోవింద్ దోహు కడే కాకే లావుంగా పై బలిహారీ గురు అప్నే గోవింద్కో దియో బతాయ్ అన్నారు కబీర్ దాస్ గారు. ఎందుకంటే గురువు గోవిందుడు ఉంటేట ఫస్ట్ గురువుకి నమస్కారం చేయాలి. ఎందుకంటే గోవిందుని చూపించేవాడే గురువుట. మనకి గోవిందుడు అంటే ఎవరో తెలియదు, కానీ గురువు చూపిస్తాడట చేయి పట్టుకు తీసుకెళ్ళి. అలా అని ఇప్పుడు మనం ఒక ఒక గురు స్వరూపంగా మనం ఎప్పుడైనా ఎవరినైనా గురు స్వరూపం కాదు పరమాత్మ స్వరూపాన్నే గురువు అనుకోవచ్చు. కృష్ణం వందే జగద్గురుం. ఎవరి మనసు ఎవరు ఎక్కడ ఆకర్షితులవుతుందో వాళ్ళని పట్టుకుని మన సర్వత్రా ఆ రూపాన్ని చూడగలగటం చేస్తే అది ఒక ధ్యానం అన్నమాట. ఇప్పుడు మనం ఇప్పుడు మనం సాయిబాబా కళ్ళు మూసుకున్నాం అనుకోండి, మనకి సాయిబాబా అవతారం చక్కగా కపిని ఉంటుంది, ఆయన కపిని వేసుకుంటారు, మళ్ళీ జోలి కట్టుకుంటారు, సటాకా పట్టుకుంటారు, పద్మపీఠం మీద అలా కూర్చుంటారు. ఆయన ఒక కాలు ఇలా వేసుకుని ఎడంకాలు పక్కకు వేసుకుని కుడికాలు ఇలా పెట్టుకుని, ఆ కుడికాలు అలా పెట్టుకుని, ఆ రెండు ఒక చెయ్యి ఏమో ఆ కాలు మీద ఇలా పెట్టుకుని, రెండు చే ఆయన ఒకసారి చెప్పారు కదండి, నా రెండు వేళ్ల మధ్య నుంచి ఆ బొటన వేలు చూడు అని. ఇలా కాలు అడ్డంగా వేసుకున్న కాలు మీద ఒక చెయ్యి పెట్టుకుంటారు. ఆ చెయ్యి అక్కడ పెట్టంగానే రెండు వేళ్ల మధ్యలోంచి ఆ బొటన వేలు కనిపిస్తూ ఉంటుంది. ఆ బొటన వేలుకి యొక్క యొక్క కాంతి మనకి జల్లుతున్నట్టుగా కింద ఒక పాదం ఉంటుంది. ఆ పాదాన్ని గట్టిగా పట్టేసుకుని, నాయన అసలు ఈ ప్రపంచం నాకు నేను వెళ్ళలేను అని గట్టిగా పట్టేసేసుకుని, నన్ను ఈ ప్రపంచం వైపు తిప్పద్దు అని గట్టిగా ఆయన పెట్టేసుకున్నాం అనుకోండి, అలా ధ్యానం చేస్తున్నాం అనుకోండి, ఎక్కడ చూసినా ఇంకా ఆయన ఏంటంటే ఎక్కడ చూసినా ఆయనే కనిపిస్తూ ఉంటారు. అది ఎక్కడ చూసినా ఇంకా ఆయనే కనిపిస్తూ ఉంటారు. ఆయన సౌందర్యం కనిపిస్తూ ఉంటుంది, ఎక్కడ చూసినా ఆయనే కనిపిస్తూ ఉంటారు. అలా మనసు మనకి ఇంకా భోగాల వైపు వెళ్ళదనమాట. బాబా ఇహ ఏంటయ్యా నువ్వే చూసుకోవాలి అనే కృష్ణ పరమాత్మనే అంతే. ఆ కృష్ణ పరమాత్మ యొక్క అందం అండి, ఆయన అయితే ఎంత మోహ ముగ్ధ మోహన స్వరూపం అండి. అలా ఏదో ఒక రూపం మన మనసుకు నచ్చిన రూపాన్ని పట్టుకుని అలా కొందరు అమ్మ భక్తులు అవుతారు, వాళ్ళు మోక్షం, కొంతమంది భక్తులు ఉంటారు, వాళ్ళు మోక్షం అడగరమ్మా, వాళ్ళకి ఏ కోరిక కోరరు, వాళ్ళు ఎప్పుడు ఎల్లప్పుడూ నిన్ను నిన్నే నీ దగ్గరే ఉండి నీ నీ నామకీర్తనే చేసుకుంటూ నీ నిన్నే పట్టుకుని ఉండేట్టుగా చూడవయ్యా అంటూ ఉంటారు. అది నాకు చాలు తండ్రి అంటారు. మనం చూసాం కదండి, ఇప్పుడు భక్త రామదాస్ గారిని చూసాం కదండి, నీకు మోక్షం ఇస్తామయ్యా అని శ్రీరామచంద్రుడు వాళ్ళు వస్తే మోక్షం అంటే ఏంటంటే అక్కడ ఆనందలోకం అంటే అక్కడ ఏమి అక్కడ ఉంటాయా ఈ భజనలు అని అడుగుతారు. భజనలు సంకీర్తనలు అవన్నీ ఉంటాయా అంటే అక్కడ ఏమి ఉండవు, అక్కడ ఆనందం తప్పితే ఏమి ఉండదంటే, అదేం ఆనందం అయ్యా, నిన్ను కీర్తించిన నోరు, నిన్ను కీర్తించిన ఇది, అక్కడేం అదేం ఆనందం, నాకు ఇదే ఆనందం అని అంటారు కదండి భక్త రామదాసు. అలాగే ఆయనకేంటంటే అదే ఆనందం అన్నమాట. అలా ఆనందంతో పొంగిపోయే భక్తులు ఆయనకి మోక్షం ఇచ్చేశారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన శరీరం ఆయనలో కలిపేసుకున్నారు అనమాట, ఆయన ఆత్మని. అలా పొంగిపోతూ ఆయన కథలు చెప్పుకుంటూ ఆయన చెప్పుకుని అలా ఉంటూ ఉంటారు అన్నమాట. అలా కొంతమంది భక్తులు ఉంటూ ఉంటారు. అలాంటి మహాత్ములు ఈ భూమండలం ఎంతోమంది ఉంటారు. ప్రయత్నపూర్వకంగా నువ్వు మనం వాళ్ళ వాళ్ళతో స్నేహం చేయాలండి. అలాంటి భక్తులు అలాంటి వాళ్ళతో ఎప్పుడు భగవన్నామం చెప్పుకుంటూ ఎప్పుడు భగవన్నామ స్మరణతో గడిపే వాళ్ళ స్నేహాన్ని ఎప్పుడు మనం వదులుకోకూడదంటండి. ప్రయత్నపూర్వకంగా వాళ్ళ స్నేహం చేయాలంటండి. అలా చేసిన వాళ్ళ అన్ని మాట వాళ్ళు ఏంటంటే ఇంకా అన్య మాటలు మాట్లాడరు. ఎప్పుడు నోరు తెరిచి ఉంటే మాట వినంగా ఎప్పుడు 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 ఆ భగవన్నామమే మాట్లాడుతూ ఉంటారు. వినగా వినగా ఏంటంటే మనలోనూ ఒక ధ్యానం నిలబడిపోతుంది. మన మనసు ఈశ్వరాలంబన కోరుకుంటుంది అమ్మ. అందుకని చెప్పి అలాంటి మహానుభావులైనా పట్టుకుని చక్కగా ఇలా భక్తి పెంచుకుని ఆ ధ్యానం అలవాటు చేసుకో. అలా అంతటా ఆ మూర్తిని ఆ మూర్తినే చూస్తూ వచ్చిన వాళ్ళకు జ్ఞానంగా మారిపోతుందమ్మా. ఇప్పుడు ఇంద్రియ భోగాలు పోయి లోకమంతా కృష్ణమయం జగత్ కింద కనబడుతుంది. ఆ మూర్తిని అవతారాన్ని మనం ధ్యానిస్తే ఈ జ్ఞానం ఇచ్చేవాడు కూడా ఈశ్వరుడేనమ్మా. ఇలా ఒక మూర్తిని పట్టుకుంటే ఆ అప్పుడు ఆ జ్ఞానం అంతటా తనగా కనిపించేవాడు ఈశ్వరుడేనమ్మా. అందుకనే అమ్మ దీన్ని భక్తి యోగం అని పేరు. అది పరిప పరిపుష్టమవటానికి కూడా లోపల సాక్షిగా ఉండి పరమాత్మ దర్శనం ఈ భక్తి యోగం ద్వారా కూడా అవలంబించాలి. ఈ భక్తితో ప్రారంభమైన భోగాలు విరక్తి అనబడే వైరాగ్య సంపత్తి కలిగి జ్ఞానమంతటా కృష్ణ దర్శన, జ్ఞానమంతటా కృష్ణుడే ఉన్నాడని చెప్పి చూపించి ఆయన మోక్షం ప్రసాదిస్తాడమ్మా. అందుకని చెప్పి మనం ఇప్పుడు ఇలా చూడలేకపోతే అంతా ఇలా భక్తితో వెళ్ళమని కపిల గీతలో కపిలుడు చెప్తున్నాడండి. ఇలా గనక వెళ్ళలేకపోతే గనక అమ్మ మళ్ళీ పునరపి జననం పునర్మరణం పున పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహి మురారే అన్నారు కదండి భజగోవిందులో శంకరాచార్యులు వారు. ఇంత అద్భుతంగా చెప్పారు. ఇక అలా మన భగవంతుని ఇలా జన్మలు ఎత్తుతూనే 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 ఉండాలండి. ఒక జన్మ రావటానికి ఎంత కష్టపడతామో అనేది కపిల గీతలో ఆ తల్లి లోపల కడుపులో ఉన్న బిడ్డ ఎంత లోపల ఎంత క్షోభ అనుభవిస్తారో అనేది కూడా కపిల గీతలో చెప్పారండి.
ఒకసారి మనకి లోపల కడుపులో బిడ్డ ఎలా ఏర్పడుతుంది, అసలు ఎలా కన్నులు తెరుచుకుంటుంది, ఎలా శరీరం వస్తుంది, ఎలా లోపల ఆ పుల్లటి కంపులు భరిస్తూ చేస్తూ అసలు లోపల ఎంత రోదన అనుభవిస్తుందో లోపల ఉండ పా శిశువు బయటికి వచ్చేయాలి బయటికి వచ్చేయాలి, ఈసారి వచ్చిన దగ్గర నుంచి ఇక నేను ఈశ్వరునే పట్టుకుని మళ్ళీ ఇలాంటి పునరపి జనన ఇట్లా మళ్ళీ రాలేని ఇలాగా ఇందులో ఈ కడుపు అమ్మ కడుపులో ఇలా ఇరుక్కుని పడుకుని చేతులు ఇలా అసలు అక్కడ ఆ అనుభవించకుండా ఇంకా తోసేవయ్యా అంటే అప్పుడు ఈశ్వరుడు తొమ్మిది నెలలు దాటాక మొత్తం వచ్చాక అప్పుడు ఇంకా భరించలేకపోయి ఇరుకైపోయి ఇక తోసేవయ్యా అని ఈశ్వరుడు ప్రార్థిస్తేట అమ్మ యోనిలోంచి తోసేస్తాటండి పిల్లవాడిని. తోసేయంగానే మళ్ళీ మాయ వచ్చి పట్టుకుంటుందండి. మళ్ళీ ఇదంతా ఏం గుర్తుండదంటండి. అది గమ్మత్తండి. అందుకని ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఈ భాగవత శ్రవణం ఇలాంటివన్నీ నేర్చుకుంటే ఇప్పుడు ఈ ఋషులు సందర్శించి మనకి చెప్పారు కాబట్టి ఇవన్నీ నేర్చుకుంటే ఓహో అవునా అని. అందుకనే అమ్మ పూర్వజ ఇలా జన్మలు తిరుగుతూ ప్రయత్నపూర్వకంగా మనం భక్తి యోగాన్ని అనుష్ఠించాలండి. కనీసం శ్రవణం చేయటమైనా మొదలుపెట్టి మొదలు పెట్టాలండి. అసలు నా జీవితం ఏంటి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా బ్రతుకేంటి అని తెలుసుకోవాలండి. అమ్మ అలా తెలుసుకోకపోతే ఎప్పటికీ మోహంలో పడిపోతామమ్మా. ఎప్పుడు ఎవడు భగవంతుడి కూడా ఎవడి భా భాగవతులతో కూడి తిరుగుతున్నాడో, ఎవడు ధ్యానం లోపల చేయి లోపలికి చేయగలుగుతున్నాడో, ఎవడు ఈశ్వరియందు ఉత్సాహం పెట్టుకున్నాడో వాడు పునరావృత జా శాశ్వత శివచాన్ని సాయుధ్యాన్ని పొందుతాడు అని చెప్పాడండి కపిల గీతలో. ఇది అమ్మ ఈ మాటలు విన్న దేవహూతి వెంటనే ఇన్ని భోగములు నేను ఇంతకాలం నుంచి అనుభవించుతూ వచ్చాను, ఇవి భోగములా, నిజంగా కృష్ణ పరమాత్మను హృదయందు నేను ఇప్పుడు ధ్యానం చేస్తాను అని కొనసాగిందండి. ఒకనాడు ఈ కపిల గీత ఈ చెప్పే గీత చెప్పిన కపిల భగవానుడు వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయిన తర్వాత తన కొడుకు అనే మహా మమకార అహంకారాలు భగవాని యందు మనసు పెట్టి ఆ మమకారాలతో కాకుండా భగవంతుని యందు మనసు పెట్టి కృష్ణ భగవాను తరిస్తూ ఈశ్వర నామాలు జపిస్తూ జ్ఞానం పొందిందండి. ఈ విషయాలు విన్న తర్వాత ప్రయత్నపూర్వకంగా భోగాల్ని నన్ను ఉద్ధరించినవి కావు అని త్రోసివిచ్చి వైరాగ్యం పొందిందంటండి ఆ దేవహూతి కూడా. వైరాగ్య భక్తి వైరాగ్యాల కలయిక వల్ల జ్ఞానం పొంది జ్ఞానం వల్ల మోక్షం పొందిందంట. శ్రీకృష్ణ భగవాన్ యందు చేరి శాశ్వతంగా పొందిందంట. ఇది జీవులందరినీ ఉద్ధరింపవలసిన మహోత్కటమైన గాథండి. కపిల గీత అంటే ఇదండి. అంటే మనకి ఇన్ని ఉంటాయి ప్రప ఇది అసలు మన మన మనం అంటే ఏంటి అనేది చూపించేది అనమాట. మనకు చూపించాడనమాట. అంటే మనలో ఏముంటాయి, పంచభూతాలు ఉంటాయి, పంచ జ్ఞానేంద్రియాలు ఉంటాయి, పంచకర్మే, ఇవన్నీ మనది అని చూపించి మాయ అనేది ఉంటుంది అని, ఈ మాయ తొలగించటం కూడా ఎలాగా అనేది చెప్పాడు. అందుకే ఒక అవతారాన్ని పట్టుకొని ఆయన నువ్వు ఇలా చేసుకోలేవు, తెలిసినా మనం చేసుకోలేం కదండి. అందుకని ఆయన ఏం చెప్పాడు, ఇంకోటి ఒక అవతారాన్ని పట్టుకో, అదే సర్వత్రా నిండి ఉందని చెప్పి ధ్యానిస్తూ ఉండు అని. ఇలా దేవహూతి కర్దమ ప్రజాపతి గృహస్థాశ్రమంలోకే వచ్చి ఇద్దరూ తరించారా లేదా అండి? ఇద్దరూ తరించారు. ఇది సృష్టిలో జరిగిన మొదటి వివాహం అండి. గృహస్థాశ్రమంలో వల్ల అందరూ తరించడానికి వైరాగ్యం అంటే ఏమిటో, జ్ఞానం అంటే ఏమిటో, భక్తి అంటే ఏమిటో, సృష్టి ఎలా జరిగిందో చెప్పిన గాథ గనక దీన్ని మహో పరమోత్కృష్టమైన గాథ అని భాగవతులు చెప్పారు. వీళ్ళు భోగములు అనుభవించలేదా అండి? అనుభవించారు.
అనుభవించారు. కానీ ముక్తి ఎలా పొందారు? భోగములు అనుభవించారు, ముక్తి పొందారు. అందుకనే దీన్ని మహోత్కష్టమైన గాథ అని భాగవతంలో చెప్పారండి. ఎవరో తప్ప మహా ఎవరో తప్ప ఈ మహాత్ములు పుణ్య పుణ్యం చేసుకుంటే కానీ ఈ భాగవత శ్రవణం చేయరు అని చెప్పారండి. మనం ఎప్పుడు చెప్పుకుంటూనే ఉన్నాం కదా, మనకి భాగవత శ్రవణం ఎంతో పుణ్యం ఉంటే కానీ మనం వినలేమండి అని. వైరాగ్యం రావటం కావాల్సిన సంపత్తి, భక్తి ఎలా ఉండాలో చెప్పే మార్గాన్ని, జ్ఞానం ఎలా కలుగుతుందో చెప్పే మార్గాన్ని నిర్దేశించి చేసిన పరమోత్కృష్టమైన వ్యాఖ్యలన్నీ మన భాగవతంలో ఉన్నాయండి. మనకి జ్ఞానం ఎలా రావాలి, వైరా ఎలా వస్తుంది, ఎలా రావాలి కదా, వస్తుంది జ్ఞానం అనేది భక్తితో ఉంటే అది దానంతట అదే వస్తుందండి. ఆ భక్తి ఎలా ఉండాలి అని చెప్తుందండి భాగవతం. ఇలాంటివన్నీ చెప్తుంది కాబట్టి భాగవత కథలు అంత ఇదండి. మనం భక్తితో ఉండాలనేది మనం మొదట చెప్పుకున్నాడు, భాగవతం అంతా భక్తి గురించి అనండి అని. ఇక్కడ కపిల గీతలో కపిలుడు చెప్పిన గీత ఇదండి. ఎంత మహోత్కృష్టమైన గాథ కదండి, బాగుంది కదండి. సరే, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి అండి.